అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు సీజన్ టూ నలభైవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. You know it baby, fasting నా వల్ల కావట్లేదు బేబీ. ఇంకెన్ని రోజులు? నాకు మనాలి గెస్ట్ హౌస్ డేస్ గుర్తొస్తున్నాయి. I really miss your touch అని అర్జున్ అంటాడు. ఇంత దగ్గరగా అతుక్కునున్నావు, ఇంకేంటి మిస్ అవ్వడం? ఇలా కాదే తింగరి, నీ ఒంటి మీద ఈ చీర కూడా అడ్డు లేకుండా, నా షర్ట్ లేకుండా, గాఢంగా గాలి దూరడానికి కూడా వీలు లేకుండా హత్తుకోవాలని అంటాడు అర్జున్ ఇంటెన్స్డ్గా చూస్తూ. ఆరుషి బుగ్గలు సిగ్గులతో రెండు ఎరుపు వర్ణం దాల్చుకుంటే ఇలా క్యూట్గా బ్లష్ అవుతూ ఇంకా టెంప్ట్ చేయకని అంటాడు అర్జున్ చిరు కోపంగా చూస్తూ. ఇప్పుడిప్పుడే నా ఒంటి మీద చెయ్యి వెయ్యకని తెగేసి చెప్తుంది ఆరుషి. ఏ ఎందుకు? ఎందుకంటే నీకు నాకంటే నీ ల్యాప్టాపే ఎక్కువ కాబట్టి దాంతోనే వెళ్ళి కాపురం చేసుకో అని అంటుంది ఆరుషి. ఏ తింగరి, ఏమంటున్నావే? నిన్ను ఏ రోజు తక్కువ చేశానే అంటూ ఆరుషిను తన వైపుకు తిప్పుకొని ఆక్రోశంగా అడుగుతాడు అర్జున్. అదంతా నాకు తెలీదు, నీ మీద కోపం పోయేంత వరకు నో కిస్ నో హగ్స్ అని ఖరాఖండిగా అంటుంది ఆరుషి. ఇది అన్యాయం బేబీ, ఆఫ్టర్ నీ డెలివరీ దూరంగా ఉంటున్నాం, ఓన్లీ కిస్సెస్ హగ్స్తో ఏదో నెట్టుకొని వస్తున్నాను. ఇప్పుడు అవి కూడా లేవంటే నాకు పిచ్చెక్కుతుందే తింగరి. వాటెవర్, నాకు నీ మీద ఇంకా కోపంగా ఉంది అని అర్జున్ ఛాతీ మీద ఉన్న వెంట్రుకలు లాగుతుంది కసికొద్దీ ఆరుషి. అబ్బా రాక్షసి, ఏంటే ఇలా హార్ట్లెస్గా మారిపోయావు? నాకు ఈ ఆరుషి నచ్చలేదు, నాకు నా బేబీనే కావాలి. నీ బేబీ గెస్ట్ హౌస్లో తప్పింది, వెళ్ళి వెతుక్కో అని అంటుంది ఆరుషి. నో, నా హార్ట్లో సేఫ్గా ఉంది. నాకు ఇంకా ఆ రోజు హోటల్లో నేను టచ్ చేయకముందే సిగ్గుతో భయంతో ముడుచుకుపోయిన నా బేబీనే గుర్తుంది అరు అని ఆరుషికి దూరం జరిగి అంటాడు అర్జున్. ఓరగా అర్జున్ని చూస్తుంది ఆరుషి. అతని చూస్తే ఒక్క చూపు కోసం పరితపించిన ఆ రోజులు గుర్తొస్తే అందమైన నవ్వు ఆమె పెదవుల మీద తొణికిసలాడుతుంది. ఏంటి మేడం మీలో మీరే నవ్వుకుంటున్నారు? ఏమీ లేదు, ఊరికే నన్ను వదిలితే వెళ్ళి ఫ్రెష్ అవ్వాలని అంటుంది ఆరుషి నడుమును పట్టుకొని దగ్గరికి లాక్కొని ఆరుషి జుట్టుని సవరిస్తూ. నాకు ఇలాగే బాగుందని అర్జున్ అంటే పిల్లల ముందు ఏంటి అర్జు, ముందు వదులు అని అంటుంది ఆరుషి. అర్జున్ కొడుకు కూతురు వైపు చూస్తే పడుకొని చేతిలోని టాయ్ బొమ్మని కూతురు చప్పరిస్తూ ఉంటే కొడుకు కూతురు డ్రెస్కున్న థ్రెడ్స్ని లాగుతూ ఉంటాడు. చిన్నగా నవ్వుకొని ఆరుషిని వదిలి గో, నేను నా బంగారాలు అలా సైట్ సీయింగ్కు వెళ్ళేసి వస్తాం అని అంటాడు అర్జున్. మరి నేను? నీకు వాగడం అంటే ఇష్టం కదా, నువ్వు వెళ్ళి నీ అమ్మమ్మతో అదే చేసుకో అని సైడ్ స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతాడు అర్జున్. అంటే నన్ను వాగుడుకాయ అని అంటున్నాడు కదా అనుకుని కోపంతో ఊగిపోతూ నైట్ ఈ గదికే రావాలి అప్పుడు చెప్తాను అని అనుకుంటూ తను వాష్రూమ్కి వెళ్ళిన ఆరుషి ఒంటి మీద చీర తొలగించి ఆఫ్టర్ డెలివరీ తర్వాత తనలో వచ్చిన చేంజెస్ను చూసుకొని మళ్ళీ యోగా స్టార్ట్ చేయాలని అనుకుంటుంది. మహిత్ అన్నట్లే శ్రద్ధను తీసుకుని కేరళ వెళ్తాడు. బోట్లో ఒక లగ్జరీ సూట్ రూమ్లో శ్రద్ధ విండో నుండి బయటకు చూస్తుంటే వెనక నుండి శ్రద్ధను ప్రేమగా హత్తుకొని ఆమె మెడవంపుల్లో మొహం దాచుకుంటాడు మహిత్. నా మనసు నువ్వు చేసిన తప్పు మరిచేంత వరకు టచ్ చేయనని మాటిచ్చావు మహి, గుర్తుంది. జస్ట్ ఈ మూమెంట్ను ఫీల్ అవుతున్నాను. చాలా బాగుంది శ్రద్ధ, నువ్వు నేను అంతే, ఇంకేమీ వద్దు, ఈవెన్ కిడ్స్ కూడా అని అంటాడు మహిత్. మహిత్ను విడిపించుకుని ఎందుకొద్దు అని అడుగుతుంది శ్రద్ధ.
నాకు నీకు మధ్య థర్డ్ పర్సన్ వద్దు బేబీ, అందుకే వద్దు, ఇంకో టూ ఇయర్స్ తర్వాత ప్లాన్ చేసుకుందాం అని నవ్వుతూ అంటాడు మహిత్. చిరుకోపంగా చూస్తూ ఎప్పటికీ నీ మీద నువ్వు చేసిన తప్పును నేను యాక్సెప్ట్ చేయలేకపోతే అప్పుడేం చేస్తావు, మనకు డివోర్స్ అయితే అని అంటుంది శ్రద్ధ. శ్రద్ధ కళ్ళల్లోకే సూటిగా చూస్తూ నేను ప్రాణాలతో ఉండి యూజ్లెస్ శ్రద్ధ అని అంటాడు మహిత్. ఊపిరిని ఆపేసుకుంటానని సీరియస్గా చెప్పి ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతాడు. శ్రద్ధ మహిత్ వెళ్ళిన వైపే చూస్తూ నీ ప్రేమ నన్ను ఎంతలా నీ వైపు లాగుతుందో, నువ్వు చేసిన మోసం నన్ను నీకు దగ్గర అవ్వనివ్వకుండా అంతలా వెనక్కి నెడుతోంది మహి అని బాధగా అనుకొని రూప నుండి వస్తున్న కాల్కు విసుగ్గా లిఫ్ట్ చేసి ఏంటి మమ్మీ అని అంటుంది. ఇన్ని రోజుల తర్వాత నా కూతురి కోసం కాల్ చేస్తే బాగున్నావా అని కూడా అడగకుండా ఏంటని అంటావేంటే అని రూప అంటే ఆ అవకాశం అదృష్టం రెండు నీకు లేవులే మమ్మీ, నువ్వు చేసిన పనులే నువ్వంటే నాకు అసహ్యాన్ని పుట్టేలా చేశాయి. నా కోసం చేశా ఉంటే I am very happy with my husband and his family. ఒకవేళ నాకేమైనా అయినా అర్జున్ బావ స్టాండ్ తీసుకుంటారు. ఇంకోసారి నాకు కాల్ చేయకని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేసి మొబైల్ బెడ్ మీదకి విసిరేస్తుంది శ్రద్ధ. అందరూ భోజనాలు చేసి పెద్దవాళ్ళు బయట పచ్చటి చెట్ల మధ్య ఉన్న అరుగుల మీద సెటిల్ అయ్యి ముచ్చట్లలో పడితే మధు టెర్రస్ మీదే కనిపిస్తున్న ఊరిని పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఉంది. ఆరుషి పిల్లల్ని పడుకోబెట్టి శారీ ప్లేస్లో ఫీడింగ్కి కంఫర్ట్గా ఉండేలాగా లాంగ్ మ్యాక్సీ వేసుకొని అర్జున్ కోసం చూస్తోంది. స్టీవ్తో సెక్యూరిటీ గురించి కాసేపు మాట్లాడి తన రూమ్కి వస్తాడు అర్జున్. బెడ్ మీద కూర్చొని మెడలోని మంగళసూత్రాన్ని చూసుకుంటున్న ఆరుషిని చూసి పక్కనే కూర్చున్న అర్జున్ ఏమైంది బేబీ అని లాలనగా అడుగుతాడు. దిగులుగా ఉన్న మోహన్ తీక్షణంగా చూస్తూ ఏమీ లేదు, సడన్గా హోమం ఏంటి అజ్జు, మన బాబుకి పాపకి ఏదైనా ప్రమాదం ఉందా అని అడుగుతుంది ఆరుషి. భయంగా చూస్తున్న ఆమెను ఒళ్ళోకి తెచ్చుకున్న అర్జున్ వెనక నుండి ఆమె పొట్టను చుట్టుకొని భుజం మీద పెదవులు నిలిపి మన బంగారాలకు ఏమీ కాదు, అవ్వనివ్వను కూడా, జస్ట్ నార్మల్గా మంచి జరుగుతుందని చేయిస్తోంది నానమ్మ అంతే అని అంటాడు అర్జున్. నిజంగా అంతేనా లేక నేను భయపడుతున్నానని అబద్ధం చెప్తున్నావా అర్జు? నిజంగా అంతే తింగరి, కావాలంటే వెళ్ళి నానమ్మనే అడుగు అని అంటాడు అర్జున్. వద్దులే, నీ మీద నమ్మకం నాకుందని రిలాక్స్ అవుతూ అంటుంది ఆరుషి. జర్నీ వల్ల వాడిన ఆమె మొహాన్ని చూస్తూ పడుకో, చాలా అలసిపోయావు బేబీ, మార్నింగ్ త్వరగా లేవాలని అంటాడు అర్జున్. అని అర్జున్ ఒళ్ళ నుండి లేచి బెడ్ ఎక్కితే మధ్యలో ఉన్న తమ ప్రేమకు గుర్తుగా వచ్చిన పిల్లలను చూస్తూ మన నిజమైన ఆస్తి మన కిడ్సే అరు అని అంటాడు అర్జున్ ప్రేమగా. ఆరుషి చిన్నగా నవ్వి నిజమేలే కానీ ఇంతసేపు ఏం చేశావు కింద అని అడుగుతుంది ఆరుషి అర్జున్ను. నథింగ్, స్టీవ్కు కాసేపు మాట్లాడి వచ్చాను, పడుకోవే తింగరి అని అర్జున్ అంటే నీ కూతురు నా ప్లేస్ కొట్టేసింది, ఇంకెలా నాకు నిద్ర వస్తుందని అంటుంది అలకగా ఆరుషి. అర్జున్ ఆరుషి వైపు తిరిగి నవ్వుతూ చేతులు చాపి కమ్ అని అంటాడు. అతని గుండె మీద వాలిన ఆరుషి అలవాటు తప్పిన అతని గుండె చప్పుడును వింటూ నిద్రలోకి జారుకుంటే కొత్త ప్లేస్ కారణంగా రాగం అందుకున్న కూతుర్ని తీసుకుని ఆరుషిని బెడ్ మీదకి అడ్జస్ట్ చేసి.
తల కింద పిల్లో ఉంచి బాల్కనీ వైపు వెళ్తాడు. ఓపెన్ బాల్కనీ నుండి చీకట్లు ముసురుకున్న ప్రశాంతంగా ఉన్న పల్లెటూరును చూస్తూ కూతురిని భుజాన వేసుకుని జోకొడితే నోట్లో వేలేసుకుని నిద్రపోతుంది బుల్లి ప్రిన్సెస్. ఉదయం ఐదు గంటలకే హోమం మొదలైతే ఆరుషి అర్జున్ ప్రతిష్ఠ చేసిన గుడిలోనే హోమం జరుగుతుంది. అర్జున్ ఒడిలో అషిక, ఆరుషి ఒడిలో ఆయుష్ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చుట్టూ కూర్చొని దైవ దర్శనం చేసుకొని చుట్టూ కూర్చొని చూస్తుంటారు. రెండు గంటల సేపు హోమం జరిగితే ఆ లోపు బుజ్జిది బుజ్జిగాడి ఏడుపుకు కూడా కొదవ ఉండదు. హోమం దిగ్విజయంగా పూర్తయిందమ్మా. మీ మునిమనవడు మనవరాలి చేతుల మీదుగా అన్నదానం కూడా చేయిస్తే మంచిదని శాస్త్రి గారు చెప్తే సరే శాస్త్రి అని అంటారు బామ్మగారు. ఆయుష్ ఆశిక చేతులు తాకించి అర్జున్ ఆరుషి చేతే అన్నదానం చేస్తుంది నిర్మలాదేవి బామ్మ. ఉదయం నుంచి ఏమీ తినకుండా ఉండడం వల్ల అందరి కడుపుల్లో ఎలుకలు పరిగెడితే రకరకాల పిండి వంటలతో విందు భోజనాలు చేద్దామంటూ వెంకట్రామయ్య గారు చెప్పడంతో గుడిలోనే అందరూ భోజనాలు పూర్తి చేసుకొని తిరిగి మధ్యాహ్నానికి ఇంటికి చేరుకుంటారు. శ్రద్ధ కళ్ళను చేతులతో మూసిన మహిత్ ముందుకు నడిపిస్తూ ఉంటే మహి ఎక్కడికని అడుగుతుంది శ్రద్ధ. ఉష్ don't shout baby అని చెవి దగ్గర అంటాడు మహిత్. అతని వెచ్చని ఊపిరి ఆమెని మేనును తాకి ఒళ్ళంతా తీయటి పులకింత. శ్రద్ధ చేతులను మూసిన తన చేతులను తీసేస్తాడు మహిత్. ఎదురుగా ఒక టేబుల్ సెంటెడ్ క్యాండిల్స్ మధ్య గులాబీ పువ్వుల మధ్య టేబుల్ మీద బుజ్జి కేక్ వైన్ కనిపిస్తే ఆశ్చర్యంగా చూస్తూ వెనక్కి తిరుగుతుంది శ్రద్ధ. నచ్చిందా? Our two months anniversary and marriage అయ్యాక మన ఫస్ట్ డేట్ అని నవ్వుతాడు మహిత్. నవ్వుతూ శ్రద్ధ చూస్తే ముందుకొచ్చిన మహిత్ స్లీవ్ లెస్ క్యూట్ మ్యాక్సీలో ఉన్న శ్రద్ధను చూసి చెయ్యి ముందుకు చాపుతాడు మహిత్. నవ్వుతూ నిజంగా నువ్వేనా అని అంటుంది శ్రద్ధ. ఆమె చేతిని పట్టుకొని డౌట్ వద్దు, నిజంగా నేనే. నా వల్ల నువ్వు చాలా హర్ట్ అయ్యావు. ఆ బ్యాడ్ మెమరీస్ అన్నీ మర్చిపోయేలాగా చేయడానికే నా ఈ ప్రయత్నం. ఎందుకు ఇదంతా అని శ్రద్ధ అంటే నువ్వు త్వరగా సెట్ అయ్యి ఓపెన్ అయితే నాకు ఈజీ అవుతుంది శ్రద్ధ అని అంటాడు మహిత్. అంటే అంటే మన ఫస్ట్ నైట్ బేబీ. పెళ్ళై మనకు టూ మంత్స్ అవుతుంది, ఇంతవరకు సింగిల్ ఫ్రెంచ్ కిస్ కూడా లేదని మొహాన్ని వేలాడదీస్తాడు మహిత్. నీ ఎక్స్లను అడుగు ఇస్తారని టేబుల్ దగ్గరికి వెళ్ళి చైర్లో కూర్చుంటుంది శ్రద్ధ. నా ఎక్స్లను తీసుకురాకు మన మధ్య, నా ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ నువ్వే బేబీ అని ఎదురుగా కూర్చుంటాడు మహీబాబు. శ్రద్ధ వైపు చూస్తూ కేక్ కట్ చేయవా అని మహిత్ అంటే శ్రద్ధ కేక్ కట్ చేసి చిన్న పీస్ మహిత్కు తినిపిస్తుంది. నవ్వి అదే పీస్ని సగానికి తుంచి శ్రద్ధ పెదవుల దగ్గర ఉంచుతాడు మహిత్. అతన్ని చూస్తూ తిన్న శ్రద్ధ ఇలా నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఎప్పుడైనా ప్లాన్ చేశావా అని అడుగుతుంది. లేదు, నాకంత ఇంట్రెస్ట్ లేదు, జస్ట్ వాళ్ళకి నా మనీ కావాలి, నాకు నా బాడీ నీట్ తీరాలి అంతే అని సింపుల్గా చెప్తాడు మహిత్. శ్రద్ధ కోపంగా చూస్తూ సిగ్గులేదు నాతో ఇలా డైరెక్ట్గా చెప్పడానికి అని ఇంతెత్తున మహిత్ మీదకు లేస్తుంది శ్రద్ధ. నా వైఫ్ దగ్గర సిగ్గంటే సిగ్గు కూడా సిగ్గుపడుతుంది బంగారం. ఓయ్ ఓవర్ చేయకని శ్రద్ధ ఫుడ్ తింటుంటే ఆకలిగా ఉంది, నువ్వే తినకపోతే నాకు కూడా పెట్టొచ్చు కదా అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతాడు మహీబాబు. చిరుకోపంగా చూస్తూ నువ్వు అడిగినప్పుడు కాదు, నాకు అనిపించినప్పుడే నేను తినిపిస్తాను అని అంటుంది. Thanks for this dinner, నాకు బాగా నచ్చిందని నవ్వుతుంది శ్రద్ధ. హోమం పూర్తయితే ఊరిలో జనమంతా హోమం కూడా ఇంత గ్రాండ్గా చేయవచ్చా అని మాట్లాడుకుంటే నిర్మలాదేవి బామ్మ మనసు హోమం పరిపూర్ణమయ్యేదాకా కుదుటపడుతూ పిల్లలిద్దరకు దిష్టి తీసి పట్టుచీరలో సింపుల్గా ఉన్న ముద్దొచ్చే రూపంలో ఉన్న ఆరుషిని, కుర్తాలో చందమామలా మనోహరంగా ఉన్న అర్జున్ని చూసి, మీకు కూడా దిష్టి తీస్తాను, ఇలా రండి, ఊరిలో కళ్ళన్నీ మీ మీదే అని పనిలో పనిగా ఇద్దరికీ కూడా దిష్టి తీస్తుంది బామ్మ. సులోచన పిల్లల్ని చూసుకుంటే ఆరుషి పైకి బెడ్రూమ్కి వెళ్ళి శారీ చేంజ్ చేసుకుంటుంది. మెడకు అతుక్కున్న బంగారు నగలను కూడా తీసి లైట్ వెయిట్ మెత్తటి చీరను ఒక పొర మీద వేసుకొని మెడలో నల్లపూసలు, తాళి చైన్ మాత్రమే ఉంచుకుంటుంది ఆరుషి. వెనకాలే వచ్చిన అర్జున్ ఆరుషిని చూసి చూడనట్టు ఆమె ముందే డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు Arjun. Grey colour track black బనియన్తో ఉన్న అర్జున్ని ఆరుషి మనసు గతి తప్పితే ఓరగా అద్దంలో నుండే చూస్తుంది. ట్రిమ్ చేసిన బియర్డ్, తెల్లటి కండలు తేలిన శరీరం, మెడలో బంగారు చైన్, ట్రాక్ ప్యాంట్లో చేయి పెట్టుకుని మొబైల్ చెక్ చేసుకుంటుంటే ముగ్గురు పిల్లలకు తండ్రిలా ఉన్నాడా అసలు అని అనుకుని చేతికి కొన్ని గాజులు మాత్రమే ఉంచుకొని మిగతావి తీసేస్తుంటే, ఓపెన్గా సైట్ కొట్టుకునే రైట్స్ నీకున్నాయి తింగరి, ఇలా దొంగగా చూడాల్సిన అవసరం నీకు లేదని అర్జున్ ఆరుషిని చూడకుండా అంటే మూతి అటు ఇటు తిప్పి, నేనేం చూడట్లేదు, నాకు తెలుసు నీ చూపులు నేను అక్కడ ఉన్నా నన్ను చేరుకుంటాయి బేబీ అని ఆమె దగ్గరకు నడుస్తాడు అర్జున్. తన వెనకాల నిలబడిన అర్జున్ని కోపంగా చూస్తుంది ఆరుషి. భుజం చుట్టూ చెయ్యేసి హెడ్ కిస్ ఇచ్చి లిప్స్ సరిగా పెట్టు, లేకపోతే కొరికేస్తానని అర్జున్ అంటే టేబుల్ మీద నుంచి లేచి ముందుకు అడుగులు వేస్తే ఆమె చీర కొంగు అతని చేతిలో చిక్కుకుంటుంది. పిన్ పెట్టని చీర కొంగు నడుము కింది వరకు జారితే గుండెలకు చేతులు అడ్డు పెట్టుకుని అజ్జు వదులు అని కంగారుగా అంటుంది ఆరుషి. కొంగును పట్టుకుని వెనకాల నుండి ఆమెను హత్తుకొని, ఎందుకు ప్యానిక్ అవుతున్నావు, నిన్ను నేను ఇలా ఎన్నిసార్లు చూసుంటాను బేబీ అని ఆమె మెడవంపుల్లో ముద్దులు పెడుతూ అడుగుతాడు అర్జున్. అప్పుడు వేరు ఇప్పుడు వేరు అని ఆరుషి అంటే కౌగిలికి వదులు చేసి ఆమెని ముందుకు తిప్పుకొని ఆమె గడ్డం పట్టుకొని ఏంటి వేరు అని అడుగుతాడు అర్జున్. వేరు అంతే, నేను చెప్పలేను, నువ్వే అర్థం చేసుకో అని ఆరుషి మొహం ఇబ్బందిగా మారిస్తే ఆమె మనసులోని ఆంతర్యాన్ని అర్థం చేసుకుంటాడు అర్జున్. గడ్డం పట్టుకుని తలపైకెత్తి లుక్ ఇంటు my eyes అని మృదు గంభీరంగా అంటాడు అర్జున్. కలువ కళ్ళని పైకెత్తి అతని కళ్ళలోకి చూస్తుంది ఆరుషి. ఉమెన్స్ బాడీలో ఆఫ్టర్ డెలివరీ తర్వాత సో మెనీ చేంజెస్ వస్తాయి బేబీ, it's common. నువ్వెలా ఉన్నా నా బేబీ, నా తింగరి, అందం చూసి ఎగబడేవాడు కాదు నీ అజ్జు. నువ్వు ముసలమ్మవి అయినా నీ మీద నా ప్రేమ ఇలాగే ఉంటుంది, కొంచెం కూడా తగ్గదు బేబీ నవ్వుతూ అర్జున్ మెడను కరుచుకుపోతుంది ఆరుషి. ఆమె వెన్ను చుట్టూ చేతులేసి గాఢంగా హత్తుకున్న Arjun I love you more than infinity baby అని ఆర్తిగా అంటే ఆరుషి తన సమాధానంగా తన పెదవులను అర్జున్ పెదవులకు తాకిస్తుంది. ఇష్టంగా ఆరుషి పెదవులను స్మూత్గా కిస్ చేస్తూ నడుము మీద పట్టు పెంచుతాడు అర్జున్. సర్రుమన్న నడుముకి అర్జున్ చేతిని తీసేసి ప్రయత్నంలో ఆరుషి కింద పెదవికి కసుక్కున అర్జున్ పంటిగాటు దింపితే అర్జున్ వెనక్కి నెట్టి రక్తం కారుతున్న పెదవిని వేలుతో తుడుముకుని మాన్స్టర్ అని అరుస్తుంది ఆరుషి. నవ్వి కన్ను కొట్టి నవ్వుతూ it's just love bite baby, after నువ్వు ముందులా హెల్తీగా అయ్యి నా కళ్ళకి నిండుగా ఆనితే అప్పుడు.
నన్ను తట్టుకోవడానికి రెడీగా ఉండు బేబీ. అసలే చాలా నెలలు అయ్యింది. నిన్నిలా దగ్గరగా ఉంచుకొని కూడా చూస్తూ కూర్చోవాలంటే చాలా కష్టంగా ఉంది అరు అని గోముగా అంటాడు అర్జున్. ఆరుషి బుగ్గలు ఎర్రటి గులాబీలుగా మారితే అచ్చచ్చో చాలా కష్టంగా ఉందా అర్జున్ సార్ అని గడ్డానికి చెయ్యి పెట్టుకొని అంటుంది ఆరుషి టీజింగ్గా. ఏయ్ నా బాధ కష్టం నీకు కామెడీగా ఉందా, ఆగవే అంటూ అర్జున్ ఆరుషి మీదకు పోతాడు. అర్జున్ రాకు, నేను కిందకి వెళ్ళాలి, అసలే నీ కూతురు ఆకలి కుండలేదు, మామ్ ఉంది చూసుకుంటుంది, నువ్వు నన్ను చూసుకో బేబీ అంటూ వెనక చీర పట్టుకుని లాగితే అర్జున్ ఛాతీ మీద వాలుతుంది ఆరుషి. వెనక నుండి అత్తుకొని ఆ మెడ మీద ముద్దుల వర్షం కురిపిస్తాడు అర్జున్. తమకంతో కళ్ళు మూతలు పడుతుంటే విదిలించుకోవాల్సింది చూసిన అర్జున్ ఆరుషి చే అర్జున్ చేతి మీద తన చేతులు ఉంచుతుంది. ముందుకు తిప్పుకొని లవ్ you అని ఆర్తిగా ఆరుషి కళ్ళల్లోకి చూస్తూ చెప్తాడు అర్జున్. సమాధానంగా ఆరుషి పెదవులు అందంగా విచ్చుకుంటే రెచ్చగొట్టకే తింగరి అని ఆరుషి కింద పెదవిని రెండు వేళ్ల మధ్య నలుపుతాడు అర్జున్. ఘాటు పడిన పెదవిని నలపడంతో ఆ అర్జున్ నొప్పి అని అంటుంది ఆరుషి. నీతో నా స్టైల్ ఆఫ్ రొమాన్స్ కూడా బాగా గ్యాప్ వచ్చింది కదూ, అలవాటు చేసుకో బేబీ గుర్రుగా చూస్తూ. మన పిల్లలకు ఫైవ్ మంత్స్, నువ్వు ఇంకో సిక్స్ మంత్స్ వరకు నన్ను తాకకని గట్టిగా చెప్పేసి ఆరుషి కిందకు వస్తుంది. ఆల్రెడీ పిల్లలకు పాలు పట్టి ఆడిస్తూ ఉంటే తల్లిని చూసి కొడుకు నానమ్మ చేతిలో నుంచి ఎగబాకుతాడు. వెనకాలే వచ్చిన అర్జున్ చూసి ఆరుషి బుగ్గలు వేడెక్కితే ఘాటు కనిపించకుండా ఆమె చేస్తున్న ప్రయత్నానికి నవ్వుకుని కూతుర్ని ఎత్తుకొని రాని కొడుకు వైపు చూస్తూ వీడు అమ్మ కుట్టి అని అంటాడు అర్జున్. నీ కూతురు మాత్రం నాన్న కూచే, అస్సలు నా దగ్గరికే రావట్లేదు, వేలడు ఉంది అప్పుడే పార్టీ మార్చేసిందని కొడుకుని ఎత్తుకుని బయటకు తీసుకొని వెళ్తుంది ఆరుషి. నిండుగా ఇల్లంతా ఉన్న కుటుంబానికి మనసారా నవ్వుకుంటూ పరమేశ్వర నా కుటుంబం ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండేలా చూడు స్వామి అని మనసులోనే మొక్కుకుంటుంది నిర్మలాదేవి బామ్మ. ఇన్ కేరళ. శ్రద్ధ మహిత్ కేరళకు వచ్చి అప్పటికే మూడు రోజులైతే ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం ఇంకా ఏర్పడకపోయినా ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు తీరిపోతాయి. రిసార్ట్ ఎత్తుగా ఉన్న కొండ మీద ఉండడంతో చుట్టూన్న పచ్చటి ప్రకృతిని బాల్కనీ వ్యూ నుండి శ్రద్ధ చూస్తూ ఉంటే ఫోన్ కాల్ కోసం బయటికి వెళ్ళిన మహిత్ ఆమె కనిపిస్తాడు. తెల్లటి స్కిన్ టోన్, లైట్గా ఉండే గడ్డం, ఒత్తైన సిల్కీ హెయిర్, వైట్ షర్ట్, జీన్స్లో ఉండి సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్న అతన్ని చూసి హాట్ అనే పదం ఆమె నోటి నుంచి వస్తే మహిత్ మీద నుంచి చూపు తిప్పుకోలేకపోతుంది శ్రద్ధ. చలి కూడా లెక్క చేయకుండా మహిత్ ఫోన్ కాల్ మాట్లాడుతుంటే పైకి కనిపించని మొండోడు, ఆ మొండితనంతోనే నన్ను దక్కించుకున్నాడు అనుకున్న శ్రద్ధ నవ్వుతుంది. ఆమె చూపులు అతన్ని తాకితే కాల్ you later అని కాల్ కట్ చేసి శ్రద్ధనే చూస్తాడు మహిత్. ఒక్కసారిగా తన సూదంటి చూపులు ఆమెను తాకేసరికి కంగారు పడిన శ్రద్ధ బాల్కనీ నుండి బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది. క్రేజీ గర్ల్ అని నవ్వుకున్న మహిత్ కిందే కొంచెం దూరంలోనే అమ్ముతున్న రకరకాల ఫ్లవర్స్ని తీసుకొని బెడ్రూమ్కి వెళ్తాడు. ఫ్రెష్ అయిన శ్రద్ధ టవల్తో తల తుడుచుకుంటుంటే ఆమె వెనకాల నిలబడిన మహిత్ మొహాన్ని ముద్దాడుతాయి ఆమె కురులు. గుప్పుమని ముక్కును తాకుతున్న షవర్ జెల్ అరోమాకు కళ్ళు మూసుకొని గుండెలు నిండుగా పీల్చుకొని నడుమును పట్టుకుంటాడు మహిత్. ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతుంది శ్రద్ధ. మొహాన్ని కప్పిన జుట్టుని చెవి వెనక్కి సర్ది ఎందుకు నన్ను ప్రతిసారి ఇలా టెంప్ట్ చేసి టార్చర్ చేస్తున్నావని జాలిగా మొహాన్ని పెట్టి అడుగుతాడు మహిత్. నేనేం చేశాను? నువ్వే దొంగలా వచ్చి నా వెనక నిలబడ్డావు. నీకోసం ఏదైనా చేయొచ్చు శ్రద్ధ, ముందు చెయ్యి తీసి మాట్లాడని శ్రద్ధ మహిత్ చెయ్యి తీసి వేస్తుంటే ఆ చేతినే నడుం చుట్టూ పోనిచ్చి దగ్గరకు లాక్కొని ఉండని ప్లీజ్, అట్లీస్ట్ చిన్న చిన్న టచింగ్స్ కూడా లేకుంటే నాకు చాలా కష్టంగా ఉంటుంది శ్రద్ధ అని అంటూ మహిత్ గోముగా అంటే నాకు మాత్రం నిన్ను ఉడికిస్తుంటే హాయిగా ఉంటోందని మాడిపోయిన మహిత్ ఫేస్ను చూసి గలగల నవ్వేస్తుంది శ్రద్ధ. కథ కొనసాగుతుంది. శ్రద్ధ మహిత్లు ఒకరినొకరు అర్థం చేసుకొని తమ జీవితంలో ముందుకు సాగుతారా లేదా? మరోపక్క ఆరుషి భయపడుతున్నట్టు పిల్లలకి ఏమైనా ప్రమాదం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.